ఆ! ఆ!
నాన్న, మీకు దెబ్బ తగిలిందా?
ఆ!
మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ గడపను చూసుకోమని నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను. మీకు షుగర్ ఉందని తెలుసు కదా. మీరు మీ టాబ్లెట్లను ప్రతిరోజు వేసుకుంటున్నారా? లేదంటే చిన్న గాయమైనా షుగర్ కంట్రోల్లో లేనప్పుడు మానకపోవచ్చు.
ఆ! ఆ!
అమ్మయ్యా, అదృష్టవశాత్తు గాయం ఏమీ అవ్వలేదు.
ఆ!
నేను ఎన్ని రోజులు దూరంగా ఉన్న సమయంలో నువ్వు నీ పాదాలను జాగ్రత్తగా చూసుకోవట్లేదని నాకు తెలుసు.
అలా ఏమీ లేదు తల్లి, నేను చూసుకుంటున్నాను. నేను 4 సీల పద్ధతిని క్రమం తప్పకుండా ఉపయోగిస్తున్నాను.
సరే, అయితే ఆ 4 సీలు ఏమిటో చెప్పు.
చెక్, క్లీనింగ్, క్లిప్, ఇంకా
ఆ 4 సీలు అంటే చెక్, క్లీన్, క్లిప్, అలాగే కేర్ అంటే జాగ్రత్తగా ఉండటము. మొదటగా చెక్, చెక్ చేయడం. ప్రతిరోజు మర్చిపోకుండా ఏదైనా కోతలు, ఎరుపు, వాపు, పుండ్లు, బొబ్బలు, ఆనెకాయలు, చర్మంపై ఏర్పడే గట్టి మందపాటి పొరలు లేదా చర్మం లేదా గోళ్ళకి ఏదైనా ఇతర మార్పు కోసం పాదాలను చెక్ చేయటానికి అద్దాన్ని ఉపయోగించండి. ఆపై క్లీన్, శుభ్రంగా ఉంచండి. గోరువెచ్చని నీటిలో సబ్బుని ఉపయోగించి మీరు నిదానముగా పాదాలను శుభ్రం చేయాలి. ఎప్పుడైనా సరే వేడి నీడని ఉపయోగించకండి. పొడిగా ఉంచండి. ఆ తర్వాత క్లిప్, కట్ చేయడం. కేవలం గోర్లను మాత్రమే. ఎప్పుడైనా సరే కాళ్ళ గోర్లను జాగ్రత్తగా క్లిప్ లేదా కట్ చేయడానికి నెయిల్ కట్టర్ని ఉపయోగించండి. చర్మానికి మరీ దగ్గరగా క్లిప్ చేయకుండా చూసుకోండి. బ్లేడ్లు, కత్తెరలు లేదా కత్తులు ఉపయోగించకండి. ఇక కేర్, తేమగా అంటే మాయిశ్చరైజ్డ్గా ఉంచడం. మీ పాదాలను నూనె, పెట్రోలియం జెల్లీ లేదా లోషన్లతో మాయిశ్చరైజ్ చేయండి. చాలా భద్రంగా ఉండండి. ఆనెకాయలు లేదా చర్మంపై వచ్చే మందపాటి పొరలను మీ సొంతంగా కెమికల్స్, క్యాప్లు లేదా బ్లేడ్లను ఉపయోగించి తీసుకోకండి. బొబ్బలను పగలగొట్టకండి. ఒకవేళ మీరు ఎక్కువసేపు కూర్చుంటే మీ పాదాలను పైకి ఎత్తి ఉంచి రక్త ప్రవాహం మెరుగుపరచటానికి మీ కాలివేళ్లను తిప్పుతూ ఉండండి. నాన్న, మీరు ఇంట్లో చెప్పులు వేసుకోవడం మర్చిపోయారు. చూడండి, ఈ చెప్పులు చక్కగా ఉన్నాయి. దీనికి సర్దుబాటు చేయగల స్ట్రాప్ ఉంది, మందపాటి బేస్, అలాగే లోపల మెత్తగా ఉంది. ఎల్లప్పుడూ సాక్స్తో సౌకర్యవంతమైన చెప్పులు లేదా బూట్లు వేసుకోవడం మంచిది. మనకి ఎలాగూ ఇంట్లో వేసుకోని చెప్పులు అలాగే బయటికి వేసుకోవటానికి విడిగా ఉన్నాయి. కాబట్టి శుభ్రత గురించి కంగారు పడకండి.
Thank you తల్లి. కంగారు పడకు. నేను నా పాదాలను జాగ్రత్తగా చూసుకుంటాను. I promise, నేను ప్రమాణం చేస్తున్నాను.
నా కూతురు పింకీ నా సంరక్షకురాలిగా ఉన్నందుకు నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నేను నా పాదాలను జాగ్రత్తగా చూసుకోకపోతే నాకు డయాబెటిక్ ఫుట్ అంటే షుగర్ ఉన్న వారిలో పాదాలకు సమస్యలు మరియు ఇన్ఫెక్షన్ వచ్చి ఉండేది. అలాగే బాధాకరమైన పాదాల వైకల్యాలు కూడా వచ్చేవి. నా స్నేహితుడికి డయాబెటిక్ ఫుట్ ఉండేది. అప్పుడతను దానిని నిర్లక్ష్యం చేశాడు మరియు ఇన్ఫెక్షన్ వ్యాపించింది. అతని ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లు అతని కాలిని కత్తిరించాల్సొచ్చింది. అందుకే నయం చేసుకోవడం కంటే దానిని నివారించడం ఉత్తమం. కాబట్టి 4 సీలను పాటించాలి. రక్తంలోని చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచడానికి సరైన ఆహారం తీసుకోవాలి మరియు వ్యాయామం చేయాలి. పొగాకు మరియు మద్యపాన వినియోగం మానేయాలి. ఎప్పటికప్పుడు చెకప్లకు వెళ్ళాలి. మీకు పాదాల సమస్యలు లేకపోయినా కూడా షుగర్ టెస్ట్తో షుగర్ కోసం పూర్తి చెకప్ చేయించుకోవడం, అలాగే సంవత్సరానికి ఒకసారి పాదాలను పరీక్ష చేయించుకోవడం చేయాలి. ఈ షుగర్ టెస్ట్ అనేది ఆశావారి వద్ద లేదా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితమని గుర్తుంచుకోండి. చికిత్స కంటే నివారణ ఉత్తమం. ఏదైనా గాయం గనక వారం రోజులలోపు తగ్గకుంటే లేదా వీటిలో నుండి మీకేవైనా లక్షణాలు కనిపిస్తే, ఎలాగంటే చర్మం రంగు మారిపోవడం, జ్వరం రావటం, నొప్పి పెరగటం, దుర్వాసన రావటం లాంటి లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకుండా ఆరోగ్య కేంద్రానికి వెళ్ళాలి.